శ్రీ గురుదేవ దత్త. అందరికీ శుభోదయం. ఇప్పుడే కొల్హాపుర క్షేత్రంలో అమ్మవారి దర్శనం, అలాగే దత్తాత్రేయుల వారి దర్శనం అయింది. ఇక్కడికి 1 కిలోమీటర్ దూరంలో దత్తభిక్షాలింగ స్థానం ఉంటుంది. ఆ స్థానం చూడడానికని బయలుదేరాం. రండి, దర్శనం చేసుకొని వద్దాం.
నిన్న రాత్రి కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో దత్తభిక్షాలింగం ఆరతి చూసినప్పటి నుండి మనస్సులో ఒక ప్రశ్న తొలుస్తోంది. ఇక్కడ దత్తభిక్షాలింగం ఉంది కదా, మళ్ళీ ఇక్కడ నుండి 1 కిలోమీటర్ దూరంలో మళ్ళీ వేరేగా దత్తభిక్షాలింగం ఎందుకు? ఇంకా రీసెర్చ్ మొదలుపెట్టాం. ఈ రీసెర్చ్ వల్ల ఎన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయంటే, ఇంకో దత్తభిక్షాలింగ క్షేత్రం అది మామూలు స్థానం కాదండి, అది మహాస్థానం. అసలు దాని గురించి చెప్పాలనంటే 2 జన్మలైనా సరిపోవనుకోండి. అంతటి మహా తపస్సంపన్నమైన క్షేత్రం. రండి, ఇవాళ ఆ స్థానం, ఆ క్షేత్రం దర్శనం చేసి అక్కడ దత్తాత్రేయ స్వామి వారిని ఏ రకంగా అలంకారం చేస్తారు అవన్నీ కూడా చూసి తెలుసుకుందాం.
శ్రీ ఏకవీర దత్త భిక్షాలింగ దేవస్థాన్ రాసింది చూసారా? ఇక్కడికి వచ్చాం మనం. చక్కగాను లోపలికి వెళ్ళి చూద్దాం దత్తాత్రేయుడిని. చూడండి, దత్తాత్రేయుల వారు ఎంత దివ్యంగా ఉన్నారో ఇక్కడ. శ్రీ గురుదేవ దత్త, శ్రీ దత్తాత్రేయుల వారు, శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు, ఔదుంబరం. ఎంత చక్కగా ఉన్నారు. హనుమంతుల వారు ఉన్నారు ఔదుంబరం దగ్గర. ఇది స్థానం. వారి పల్లకి అండి, చాలా చక్కగా ఉంది. దత్తాత్రేయుల వారు కానీ దివ్యమైన పల్లకి. స్వామివారి వెనుక అలంకారం చూపిస్తారు కదా, అది చూడండి ఎలా చేస్తున్నారో. ఈ స్టాండ్ చూడండి, స్టాండ్ ఉంది. స్టాండ్ మీద చక్కగా పెద్ద పెద్ద తమలపాకులు తీసుకొని ఈ రకంగా ఎంత నీట్గా అమరుస్తున్నారో చూడండి. అలంకారము చాలా బాగుంది ఇక్కడ. మామూలుగా అయితే మనకి చూసే అదృష్టం దొరకదు, ఇవాళ ఇక్కడ దొరికింది చూడండి. గురుదేవ దత్త.
ఇందాక వాళ్ళు అలంకారంది ఆ ఫ్రేమ్ తయారు చేస్తుంటే చూశారు కదా, ఇప్పుడు చూడండి స్వామివారిని సంపూర్ణంగా అలంకరించారు. ఎలా ఉందో ఇప్పుడు చెప్పండి. ఎన్నో జన్మల పుణ్యఫలంగా ఈ కొల్హాపుర క్షేత్రంలో 2 దత్తభిక్షాలింగాలు దర్శనం చేసుకునే మహద్భాగ్యం కలిగింది. 2 దత్తభిక్షాలింగాల రహస్యం ఏమిటనేది ఇప్పుడు తెలియజేస్తాను.
ఆ రహస్యం తెలుసుకోవాలంటే ముందుగా మనం ఇక్కడ ఉన్నటువంటి ఏకవీరాదేవిని దర్శించుకోవాల్సి ఉంటుంది. రండి, ఏకవీరామాతను దర్శించుకుందాం.
పైన చూడండి, ఏకవీర యమాయి దేవి. ఏకవీరాదేవి మనకు అక్కడ మాహూర్గఢ్లో వస్తారు కదా, ఆ అమ్మవారిది ఇక్కడ స్థానము. అమ్మవారి స్థానం ఇది ఏకవీరాదేవి.
అమ్మవారు ఏకవీరామాత చాలా దివ్యంగా ఉన్నారు. రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి. రెండవ దత్త భిక్షాలింగం ఇక్కడ ఎందుకుంది, అమ్మవారు ఏ రకంగా దత్తుణ్ణి ఇక్కడ ఆదరిస్తారనేది తెలుసుకుందాం. ఈ క్షేత్రం కర్దమ మహాముని యొక్క తపోక్షేత్రం. ఇక్కడ కర్దమ మహాముని వారి ధర్మపత్ని అయినటువంటి దేవహూతి నిత్యము వైదిక కర్మలు ఆచరిస్తూ తపో అనుష్ఠానాదులతోటి కాలం గడిపేవారు. ఇక్కడికి ప్రతిరోజు దత్తాత్రేయుల వారు శ్రీ ఏకవీరామాత చేతుల మీదుగా భిక్ష స్వీకరించడానికి వచ్చేవారు. అదేమిటండి, కొల్హాపూర్ లక్ష్మీదేవి చేతుల మీదుగా కదా దత్తాత్రేయులు భిక్ష తీసుకునేది? ఆమా, అది దానే సరి. మరి కొత్త పాట ఏమిటండి అంటారా? కొత్త పాట కాదండి, మొదటి నుంచి ఉన్న చరిత్ర ఇదే, సాక్ష్యం ఇదే. అదే ఇప్పుడు చెప్తున్నాను. కొల్హాపుర క్షేత్రంలో లక్ష్మీ అమ్మవారి చేతుల మీదుగా దత్తాత్రేయుల వారు ముడి పదార్థాలు, ముడి భోజన పదార్థాలు స్వీకరిస్తారు. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు కృతయుగంలో ఇది మహాతపోక్షేత్రం. ఇది కర్దమ మహాముని యొక్క కుమారుడైన కపిలుడి యొక్క తపోక్షేత్రం కూడా. కపిలుడంటే దత్తాత్రేయ స్వామి వారికి ఎనలేని ప్రీతి. కపిలుడికి కలిగినటువంటి వేద ధర్మశాస్త్ర ఏవైతే అనుమానాలు, చిక్కుముళ్ళు ఉంటాయో వాటిని ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి వారు వాటికి సమాధానాలను కపిల మహామునికి ఒసగేవారు. అలాగే ఇక్కడికి కార్తవీర్యార్జునుడు కూడా దత్తాత్రేయుల వారి దర్శనార్థం వచ్చేవాడు. కర్దమ మహాముని తపస్సుకు వెడలిపోయిన తర్వాత కపిలుడు తన తల్లి అయిన దేవహూతికి సాంఖ్యాయోగం బోధించినటువంటి మహాస్థానం ఇది. ఇక్కడే సాక్షాత్తు అన్నపూర్ణ స్వరూపమైన ఏకవీరామాత దత్తాత్రేయ స్వామి వారు లక్ష్మీదేవి దగ్గర తీసుకువచ్చిన భిక్షా పదార్థాలను పంచభక్ష పరమాన్నాలుగా వండి తిరిగి దత్తాత్రేయ స్వామికి భిక్షనిచ్చేవారు. అందుకే ఈ కరవీరపురంలో, కొల్హాపురంలో రెండు దత్త భిక్షాలింగాలు ఉన్నాయి. ఒకటి మహాలక్ష్మి అమ్మవారి సన్నిధానంలో, రెండు ఏకవీరామాత సన్నిధానంలో. ఇప్పుడు అర్థమైందా? ఇంకిప్పుడు కొల్హాపురంలో రెండు దత్త భిక్షాలింగాలు ఎందుకున్నాయనే రహస్యం బయటపడింది కాబట్టి ఈసారి మీరు కొల్హాపుర క్షేత్రం వచ్చినప్పుడు రెండు దత్త భిక్షాలింగాలను అంతే శ్రద్ధాభక్తులతో దర్శించుకోండి. స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మళ్ళీ కొల్హాపుర సంపూర్ణ క్షేత్ర దర్శనం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.